Semen శాంపుల్లో bacteria గురించి, బ్యాక్టీరియా ఉంటే దాని నుంచి ఇన్ఫెక్షన్స్ వచ్చి ఇన్ఫెక్షన్స్ వల్ల స్పర్మ్ చనిపోయి బేబీ ఫార్మ్ అవటానికి ఇబ్బంది ఏర్పడవచ్చు అనేది చెప్పాను. అయితే ఈరోజు వీడియోలో నేను చెప్పే ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, రీసెంట్గా ఒక స్టడీ వచ్చింది. ఈ స్టడీలో ఏం చేశారంటే, వాసెక్టమీ ఆపరేషన్కి వచ్చిన వాళ్ళల్లో లేదా సెమెన్ శాంపిల్స్ రిపీటెడ్గా సబ్మిట్ చేస్తున్న వాళ్ళల్లో వాటిలో ఒక స్టడీ చేశారు. ఒక 27 మంది ఎవరైతే ప్రెగ్నెన్సీస్ రాలేదో వాళ్ళల్లో కొన్ని బ్యాక్టీరియా తక్కువగా ఉండటం గమనించారు. ఒక 49 మందిలో, సిగ్నిఫికెంట్ మందిలో, ఎక్కువ మందిలో ఆ ఒక్క పర్టికులర్ బ్యాక్టీరియా ఎక్కువగా కనిపించింది. వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఎటువంటి ఇబ్బందులు ఏర్పడలా. ఈ బ్యాక్టీరియాని లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా అంటారు. నేను Dr Sujatha Vellanki, fertility specialist. ఈరోజు మనం దీంట్లో సెమెన్ శాంపుల్లో bacteria, good bacteria, bad bacteria, ఈ రెండిట్లో మనకి ఏంటి డిఫరెన్స్, గుడ్ బ్యాక్టీరియా ఎలా హెల్ప్ చేస్తాయి, ఈ గుడ్ బ్యాక్టీరియా మీ సెమెన్ శాంపుల్లో గ్రోత్ రావటానికి ఎలా చేయొచ్చు, ఇవన్నీ చూద్దాం. సో ఎప్పుడూ కూడా మన బాడీలో ఒక రకమైన న్యాచురల్ డిఫెన్స్ మెకానిజం ఉంటుంది. ఇప్పుడు మనం పీల్చుకుంటే ముక్కులో నుంచి గాలి పీల్చుకున్నా, నోట్లో నుంచి మాట్లాడినప్పుడు అన్ని రకాల బ్యాక్టీరియా ఆర్గానిజమ్స్ వెళ్తూ ఉంటాయి. అయితే కొన్ని బ్యాక్టీరియా మాత్రం, వైరసెస్ మాత్రం బాడీ వాటిని ప్రొడ్యూస్ అవ్వనీయకుండా ఆ యొక్క న్యాచురల్ డిఫెన్స్ మెకానిజమ్స్లో అవి అక్కడ చంపేస్తూ ఉంటాయి. అయితే మన బాడీలో కొన్ని గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి, ఎస్పెషల్లీ పేగుల్లో. సో మన యొక్క లార్జ్ ఇంటెస్టైన్ ఏదైతే ఉందో, పెద్ద పేగులు ఏదైతే ఉందో, ఈ గుడ్ బ్యాక్టీరియా ఉండి మీ యొక్క ఫుడ్ అంతా కూడా డైజెస్ట్ చేసి దాన్ని చిన్న చిన్నగా చేసిన తర్వాతే మనకి స్టూల్ ఫామ్ అయ్యి మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ మన బాడీలోకి అబ్జార్బ్ అవుతుంటాయి. ఎప్పుడైతే ఈ గుడ్ బ్యాక్టీరియా ఉండాల్సిన ఎన్విరాన్మెంట్ సరిగ్గా లేదు, అటువంటప్పుడు మనకి బ్లోటింగ్ సెన్సేషన్, తిన్నప్పుడు తేపులు రావటం, తేపులు స్మెల్ రావటం, అరుగుదలలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటాం. సో అట్లా ఉన్నప్పుడు, అందుకే మీకు ఎప్పుడైనా సరే గ్యాస్ట్రైటిస్ సమస్య ఉన్నప్పుడు ఎక్కువ పాలు, మజ్జిగ, పెరుగు ఇటువంటివి తినమంటూ ఉంటాం. సో పెరుగు, మజ్జిగ వీటిలో కూడా ఈ లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా తయారవుతుంటుంది. మోషన్స్ అయినప్పుడు కూడా మీకు కొన్ని రకాల ఈ గుడ్ బ్యాక్టీరియా పౌడర్స్ రూపేణా వాటర్లో కలుపుకుని తాగుతూ ఉంటే తొందరగా తగ్గిపోతుంటాయి. ఎందుకంటే ఈ గుడ్ బ్యాక్టీరియా ఉన్నప్పుడు దాని నుంచి ప్రొడ్యూస్ అయ్యే గుడ్ ఎఫెక్ట్స్ వల్ల బ్యాడ్ బ్యాక్టీరియా, వైరస్ చచ్చిపోతూ ఉంటాయి. సో సేమ్ థింగ్, ఇదే మిలియు, అవే బ్యాక్టీరియా సెమెన్ శాంపుల్లో కూడా వెళ్ళినప్పుడు ఆ గుడ్ బ్యాక్టీరియా మంచి ఎన్విరాన్మెంట్, అక్కడ వాతావరణం క్రియేట్ చేసినప్పుడు మీకు ఇన్ఫెక్షన్స్ రావటం కానీ, ఆ బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ వచ్చే బ్యాక్టీరియా అక్కడ పెరగకుండా ఇవి హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో ఎప్పుడైతే యాంటీబయాటిక్ యూసేజ్, రోగనిరోధక శక్తి తగ్గుతుంది, ఫీవర్ వచ్చింది రీసెంట్గా, ఎక్కువ స్ట్రెస్కి లోన్ అవుతున్నారు, సరైన ఈ గుడ్ బ్యాక్టీరియా ఉన్న ప్రొడక్షన్కి కావాల్సిన న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ తీసుకోవట్లేదు, ఇటువంటప్పుడు ఈ బ్యాక్టీరియా కంటెంట్ తగ్గిపోతుంది, అప్పుడు ఇన్ఫెక్షన్ బారిన పడతారు. సో కొంతమందికి మీరు చూసుకుంటే రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. కొంతమందికి అసలు ఎటువంటి వెదర్లు, ఎటువంటి అట్మాస్ఫియర్కి ఎక్స్పోజ్ అయినా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావు. సో మనం చూసాము కోవిడ్ టైంలో కూడా చాలామంది ఫస్ట్ టైం ఒక్కసారి కాకుండా సెకండ్, థర్డ్ టైం కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది త్రూ అవుట్ ఈ మొత్తం వేవ్లో ఒకసారి కూడా కోవిడ్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉన్న వాళ్ళు కూడా చూస్తాము. సో పర్సన్ టు పర్సన్ మనకున్న ఇమ్యూనిటీ స్టేటస్ని బట్టి మనం ఇన్ఫెక్షన్స్ బారిన పడుతూ ఉంటాం. కనుక ఈ గుడ్ బ్యాక్టీరియాని కనుక మనం మెయింటైన్ చేసుకోగలిగితే మన బాడీలో మన యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. సో మీకు మీ సెమెన్ శాంపుల్లో పస్సెల్స్ కానీ సెమెన్లో బ్యాక్టీరియా కానీ ఉన్నట్టు కనుక రిపోర్ట్స్ వస్తే మీ యొక్క న్యాచురల్ ఇమ్యూన్ మెకానిజం ఇంక్రీజ్ చేసుకోవటానికి, ఈ గుడ్ బ్యాక్టీరియా కంటెంట్ పెంచుకోవటానికి మనం న్యాచురల్ ఫుడ్స్, పెరుగు, మజ్జిగ ఇటువంటి వాటిల్లో నుంచి కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, లేదా డైటరీ సప్లిమెంట్స్ ద్వారా కూడా తీసుకోవచ్చు. దీంతో పాటు సరైన సమతుల ఆహారం, మంచి ఎక్సర్సైజ్, నిద్ర, ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా ఉంటే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని తొందరగా సక్సెస్ అవుతారు. Hope you like this video. Thank you very much for watching.